అందరికీ నమస్కారం. శివయ్యని చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శుభవార్త వింటారు. సింహరాశి వారికి 50 ఏళ్ల తరువాత ఆగస్టులో అదృష్ట యోగం కలిసి రాబోతోంది. ఆగస్టు 1 నుంచి 15 వరకు ఈ రాశి వారికి ఫలితాలు ఎలా ఉంటాయన్నది తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఎటువంటి జ్యోతిష్య సమస్యలున్నా ఈ నెంబర్కి ఫోన్ చేయండి. గుప్త నిధులు తీయబడును. స్త్రీ పురుష వశీకరణ, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, చేతబడి నివారణ, ఎటువంటి సమస్యకైనా 3 రోజుల్లో 100% పరిష్కారం చూపబడును. సింహరాశి వారు గత కొంతకాలంగా అనేక రకాలుగా ఇబ్బందులు పడుతూ వీరికి ఆర్థికంగా పెద్దగా కలిసిరాక చాలా సమస్యలు పడుతూ ఈ రాశివారు ముందుకెళ్తూ ఉన్నారు. అయితే 50 ఏళ్ల తరువాత వచ్చేటువంటి మహర్దశ ఈ రాశివారిలోకి ప్రవేశించబోతోంది. గ్రహాల మార్పు వల్ల ఆగస్టు 1వ తారీఖున ఈ గ్రహాల మార్పు జరిగి సింహరాశిలోకి మంచి అదృష్ట గడియలు రాబోతున్నాయి. ఈ రాశి వారికి గతంలో ఉద్యోగాలు లేక బాధపడుతున్నటువంటి వారికి ఉద్యోగాల్లో మంచి అవకాశాలు రావటం, అలాగే ఈ రాశివారు వ్యాపారాల్లో విపరీతంగా కలిసి వస్తుంది. రైతులకి మంచి దిగుబడి అనేది వచ్చేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. అలాగే చదువుకునేటువంటి వాళ్ళకు కూడా బాగుంటుంది. ఇతర దేశాలు ఉద్యోగరీత్యా వెళ్ళాలనుకునేటువంటి వాళ్ళకి మంచి అవకాశం రాబోతోంది. ఈ రాశి వారికి పట్టిందల్లా బంగారంగా మారుతుంది. గతంలో ఉన్నటువంటి సకల సమస్యలు తీరుతాయి. ఇంట్లో కూడా చాలా వరకు గొడవలు, సమస్యలు, అనారోగ్య పరిస్థితులకి గురవుతున్నటువంటి ఈ రాశి వారికి ఇప్పుడు అవన్నీ కూడా తొలగిపోయి సంతోషంగా ఉంటారు. మీ శత్రువులు ఎప్పుడూ మీపై ఇబ్బంది పెట్టాలి, మిమ్మల్ని పడగొట్టాలి అనేటువంటి మీ శత్రువులు కూడా వెనకడుగు వేస్తారు, కొద్దిగా దూరం వెళ్ళిపోతారు, మీ కింద ఓడిపోయేటువంటి అవకాశాలు ఉన్నాయి. కానీ ఉద్యోగం చేసేటువంటి కాడు కానీ, వ్యాపారం చేసే దుక్కును కానీ కొద్దిగా మీరు శాంతంగా ఉండాలి. ఎందుకంటే మిమ్మల్ని విపరీతంగా ఇబ్బంది పెట్టడానికి కొంతమంది వ్యక్తులు తయారుగా ఉంటారు. కాబట్టి శాంతం అన్నది చాలా ముఖ్యం. ఈ రాశివారు శుభ కార్యక్రమాలు ఎక్కువగా చేసేటువంటి అవకాశం కనబడుతోంది. ఈ శుభ కార్యక్రమాల్లో కూడా ఈ రాశి వారికి చాలా శుభం జరుగుతుంది. పెళ్ళిళ్ళు కాక ఇబ్బంది పడుతున్నటువంటి వారికి పెళ్ళిళ్ళు జరగటం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నటువంటి వారికి సంతానం కలుగుతుంది. అలాగే ఈ రాశిలో విపరీతమైనటువంటి వ్యాపార అభివృద్ధి కలిగి చాలా సంతోషంగా ఉంటారు. గతంలో చేసుకున్న అప్పులన్నీ తీర్చుకుంటారు. స్థలాలు, పొలాలు కొనుక్కునేటువంటి అదృష్టం ఈ రాశి వారికి రాబోతోంది. అలాగే ప్రేమ విషయాల్లో చూస్తే మీరు ఎవరినైనా ప్రేమించినట్లయితే వెంటనే మీ యొక్క విషయాన్ని అవతల వాళ్ళకి చెప్పేయండి. ఈ 15 రోజుల్లో అద్భుతాలు జరిగే అవకాశాలు కనబడుతున్నాయి. గతంలో విడిపోయినటువంటి ప్రేమికులు మళ్ళీ తిరిగి కలుసుకునేటువంటి అవకాశం చాలా చక్కగా కనబడుతుంది. కాబట్టి వీళ్ళు మళ్ళీ తిరిగి కలుసుకుంటారు. అయితే మధ్య వ్యక్తుల్ని అస్సలు నమ్మకండి. మీ దగ్గర డబ్బు ఉందంటే మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికో లేదా మిమ్మల్ని దెబ్బ కొట్టడానికి ఈ మధ్య వ్యక్తులు మీ దగ్గర డబ్బు తీసుకొని మిమ్మల్ని ఇబ్బంది పెడతారు. డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. పొదుపుగా ఖర్చు చేయండి. లేదంటే చాలా రకాలుగా ఇబ్బందులు పడేటువంటి అవకాశం ఉంది. ఆగస్టు 1 నుండి 15 వరకు ఈ రాశి వారికి ఈ మహర్దశ అనేది గట్టిగా నడవడం వల్ల ఈ 15 రోజుల్లో గతంలో ఉన్న తలనొప్పి సమస్యలన్నీ తీరుతాయి. కోర్టు సమస్యల్లో విజయం సాధిస్తారు. శత్రువుల్ని గెలుస్తారు. అలాగే మీరు అనుకున్న పనులన్నింటిని కూడా దిగ్విజయంగా సాధిస్తారు. దూర ప్రయాణాలు ప్రయాణం చేసేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దూర ప్రయాణాల్లో కూడా ఎక్కువగా తీర్థయాత్రలకు వెళ్ళేటువంటి అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. ఈ రాశి వారికి చాలా అద్భుతంగా గడియలు ఉన్నాయి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.